హాయ్ అందరికి ప్రైజ్ లార్డ్. ఈ దినమున మనము గు- ఏ ఊరమ్మ ఇది?
చొంపి.
చొంపి చొంపి దినం చొంపి గ్రామంలో వచ్చున్నాం కదా, చాలా సంతోషము. మరి మనం ముందుకు వస్తుండగా మన పాస్టమ్మ గారు ఇక్కడ కనబడ్డారు. మరి ఆమె చింతపల్లి ఏరియాలో చాలా చాలా పరిచర్య చేస్తూ దేవుని కొరకు వాడబడుతూ దేవునిలో మాటలు ప్రతి ఒక్కరిని ఎదగాలి తెలుసుకోవాలని ఆమెకున్న ప్రయాస మనకి కూడా ఆమె మనతో పంచుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. మరియు ఆమె ద్వారా మనం ఒకటో రెండో మాటలు నిరాశతో ఉన్న నిన్ను, ఉమ్, ఆలోచనలన్నీ కూడా విఫలమైపోయిన నిన్ను, ఎక్కడ ఏం నడవాలో ఏ మార్గంలో వెళ్ళాలో తెలియని నిన్ను ఆమె ద్వారా ఒక మాట, ఆమె సాక్ష్యం కావచ్చు, ఆమె నీతో మాట్లాడే మాట నువ్వు హృదయంలో గమనించుకొని స్వీకరించాలని కోరుచున్నాము. ఆ, ఒక మాట ఏదో ఒకటి
పాట మాట కథ.
మాట మాట
సరే, మాట ఎందుకు అంటే దేవుని గురించి మనం జీవించాలా అనుకుంటే మనం అణిగి మడిగి ఉండాల. ఎందుకంటే ఎన్ని శ్రమ శోధనలు వచ్చినా మనం దానికి జయించాల. జయిస్తేనే మనం దేవునిలో ఉండగలం. అందుకే దేవుడు సోలిపోవద్దు అన్నారు కదా.
ଗୋଟେ ଗୀତ କୋତେ
గీత్ को बोला సార్ కైసి టైం నై వెళ్తాయి కదా, ఒక పాట పాడతాను.
ଗୋଟେ କହୁଲା ନା ଗୀତି।
ఓకే, అమ్మగారు మంచిగా ఒక మాట చెప్తున్నారు కదా, ఎన్ని కష్టం వచ్చినా పడిపోదాను. మరి ఆమె కూడా మనతో మంచి పాట పాడడానికి మంచి ఆసక్తితో ఉన్నారు కాబట్టి మనం కూడా ఆమె పాట ద్వారా మనం కూడా ఉత్సాహించి నీ కష్టాన్ని కాసేపు పక్కన పెట్టి, నీకున్న తలంపులు కాసేపు పక్కన పెట్టి, ఆమె సాక్ష్యం ద్వారా ఆమె చెప్పిన మాటల ద్వారా ద- బైర బలము తెచ్చుకొని ఆమె పాట పాడుతుండగా మనం కూడా సంతోషపరచాలని హృదయపూర్వకంగా కోరుకున్నాం. మరి అమ్మకి పాట పాడుతుంది, సూపర్ కదా, మంచిది.
ఏ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా ఇన్నావా? ఏ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా ఇన్నావా? ఏదోను తోటలో యాదోము చెడగా ఆ దేవుడే పిలచే, యెహోవా ఎదుటను ఆదాము దాగిన, యెహోవా ఎదుటను ఆదాము దాగిన, అటులానే నీవును దాగేదవా, అటులానే నీవును దాగేదవా.
ବସ୍ ନା ବସ୍ ଦେ।
ఏ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా ఇన్నావా? జనమూల శబ్దము శబ్దము జలమూల శబ్దము బలమైన ఉరుములతో
నైన్
కలిసిన స్వరము పిలిచిన యేసు, కలిసిన స్వరము పిలిచిన యేసు, పిలిచిన పిలుపును నీ వింటివా, పిలిచిన పిలుపును నీ వింటివా, యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? ఆనాడు దేవుడు మోసేను పిలువగా, ఆనాడు దేవుడు మోసేను పిలువగా ఆలాగించెను స్వరము. ఈనాడు నీవును ఈ స్వరము వినగా, ఈనాడు నీవును ఈ స్వరము వినగా, కనాను చేరగ కదలిరవా, యేసన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా? సౌలా సౌలాని సంధించు వేళ, సౌలా సౌలాని సంధించు వేళ, ఆలాగించెను స్వరము. సౌలా సౌలాని నన్నెల్లింసించితివి, సౌలా సౌలాని నన్నెల్లింసించితివి, సత్పురుషుడై నీవు పౌలుగా నీవేలా మారితివి, పౌలుగా నీవేలా మారితివి, ఈ సన్న స్వరమన్నా నీవెప్పుడైనా విన్నావా?
ఆమేన్. దేవునికి స్తోత్రం. చాలా చాలా మంచి పాట కదా. మరి నువ్వు కూడా విన్నావా మరి దేవుని స్వరము? మరి దేవుని కూడా స్వరము నువ్వు కూడా ఆలకించావా? దేవుని స్వరము నీతో మాట్లాడుతుంది. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమని ఆయన స్వరము వినపడుతుంది కదా. పౌలు సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించితివి అన్నాడా లేదా దేవుడు? అన్నాడా లేదమ్మా?
అన్న
మరి దేవుడు నిన్ను కూడా మాట్లాడుచున్నాడు. ఎందుకు నీ శ్రమలలో ఉండిపోతున్నావు? నువ్వు ఎందుకు నా మీద అధైర్యపడుచున్నావు? ఎందుకు విశ్వాసం కోల్పోతున్నావు? ఎందుకు నడవలేకపోతున్నావు? ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నావు? పరిస్థితులను బట్టి ఎందుకు దిగులు పడిపోతున్నావు? నీకు నేనున్నాను కదా అని ఆయన స్వరము వినబడుతుందా? మరి ఆ స్వరము విని ధైర్యము తెచ్చుకొని సౌలును పౌలుగా మార్చిన దేవుడు నిన్ను కూడా అధైర్యంతో ఉన్న దేవుడు ధైర్యంతో నింపాలని ఆయన కోరుచున్నాడు. మరి నీ కోసము ఆయన ఉద్దేశించిన సంగతులన్నీ కూడా మేలు కోసమే కానీ హానికరమే కావు కదా. మరి ఆయన స్వరము వినబడేటట్టు మరి మంచిగా పాస్టమ్మ గారు మనకు మంచి పాట పాడినందుకు మీకు వందనాలమ్మా.
చాలా చాలా కృతజ్ఞతలు. ఒకసారి ముందుకు వెళ్ళొస్తాము.
సరే సరే, దేవుడు ఇచ్చాడు మరి ఎన్ని అయినా పాడడానికి, కానీ టైం లేదు కదా.
సరే అమ్మా, ముందుకు వెళ్ళొస్తాం. చాలు. అవునవును అవును, thank you thank you అమ్మా. ఇంకా చాలా చాలా మంచిగా పాట పాటలాడదామన్నారు.
మంచిది మంచిది.
చాలా వందనాలు, చాలా వందనాలు, చాలా కదా. ఆ స్వరంలో మనం కూడా విందాము, ఆయన మాటలు మనం కూడా ఆలకిద్దాము. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా మనము కూడా విని ముందుకు వెళ్ళాలి కదా. నువ్వు కూడా ముందుకు వెళ్ళు, ఆగిపోవద్దని హృదయపూర్వకంగా కోరుచున్నాము. అమ్మా ప్రార్థనకు వెళ్తారా అమ్మా? చర్చికి జేసేసి ముయ్ అమరు బొండమమ్మ.
କୋଉଠି ଚର୍ଚ୍ଚ? ଚର୍ଚ୍ଚ କୋଉଠି
तुमके చర్చి వచ్చేకి జయదేశ్కి?
আছে ଆମକୁ ତଳେ আছে।
ఓకే మంచిది అమ్మ. తో కాటెల్లే ఇదికి సా సాంటెల్లే బొట్టెల్లే ఒకటికి సాక్ష్యం వచ్చేకి.
ନାଇଁ, ଆମେ ସୁନାଖର ସେ ଆସ୍ତା ଆମର।
ହଁ, ଜାଣିନି।
ଆମେ ଚର୍ଚ୍ଚି के खास बड़ बड़ लोग मन से कहतला हमें ଚର୍ଚ୍ଚି ଆମକେ ତଲେ ଅଛି ନା ଆମର ଚର୍ଚ୍ଚି ଯେ।
చాలా మంచిది కదా. మరి చెప్పడానికి ఏం తెలియకపోయినా దేవుణ్ణి నమ్ముకున్నారు. దేవుణ్ణి నమ్ముకొని చెప్పడానికి మాటలు రావు, ఎందుకంటే దేవుడి ప్రేమను వివరించలేమన్నమాట. ఎన్నో ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో మహాకార్యములు చేస్తున్నాం. మరి మనము కూడా ప్రతిదీ కూడా తెలిసి ఉన్నాం. అమ్మ ఉమ్మి గుడ్డకోయిందే అమ్మకే ఉన్న సె సెత్తే మిస మాపుడు దిల్లటేసే మాపుడు నోలే అమ్ము జీరో అమ్మకి కాట మిస నైమోనే అమ్మకే మాపుడు కాట తెలోకి అమ్మకి దేవుడికి కాట కెరుంకే కృతజ్ఞతలు దేవుంగే నీ మొకే సార్ వెంకు తెల్లే కాట కెరిందే మోయి కైంది నీ తెంతార్సే దేవుడు అమ్మకి సెత్తే తెలో సెత్తే దగ్గర తొక కాట కావాలి కాట స్కేల్ కానీ దేవుడు కాట కెరుంకే కృతజ్ఞతలు సుతులు కెరుంకే మన. సరే అమ్మా, చాలా మంచిది కదా.
ହଁ।
ఆమె మరి చెప్పడానికి శక్తి లేదు మరి అంతగా అంటే మరి ఎవరు వృద్ధాప్యంలో ఉన్నారు కదా. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం, మర్చిపోయాను అమ్మ కోసం. అమ్మ చిన్న ప్రార్థన. పరిశుద్ధ గల దేవానికి వేలాది వందనాలు ప్రభా, మహోన్నతుడానికి వందనాలు ప్రభా, నీ కుమార్తెను ప్రభా జ్ఞాపకము చేసుకున్నందుకు నీకే వందనాలు ప్రభా. ఎన్నోసార్లు ప్రభా హాస్పిటల్ పాలై ఉన్న ప్రభా, ఎందరో ప్రభా ఎగతాళి చేసిన ప్రభా, ఎందరో ప్రభా వాళ్ళ మనసులో కపటముగా ఆలోచిస్తున్నా కాబట్టి ప్రభా, ఇదిగో ప్రభా నీ కృప కిందకు ప్రభా, నీ రెక్కల చాటున ప్రభా కాచి కాపాడి ప్రభా, ఏ అపాయము తన ఎద్దకు రాకుండా ఇప్పుడు దాకా నీ యందు నమ్మకం కలిగి ఉన్నదంటే అది నీ కృపయే ప్రభా. నువ్వు లేనిది ఏమీ లేదు ప్రభా. ఈ గృహాన్ని ఒకసారి జ్ఞాపకము చేసుకుని ప్రభా, ఈ గృహంలో ఉన్న ప్రతి ఒక్క వ్యాధిని తొలగించని ప్రభా, అపరాధమైన ఒక ఆలోచనలు తీసివేయండి ప్రభా, అపవాది ఒక ఒక సంతానంను తీసివేయండి ప్రభా. నీకే వందనాలు ప్రభా. ఈ చిన్ని ప్రార్థన ప్రభా పరలోకమందు నెరవేర్చున్నట్లు కోరుచున్నాం తండ్రి, ఆమేన్. సరే అమ్మా,
ହଁ।
చాలా మంచిది.
మనం ముందుకు వెళదాము. ఇంకా ఎంత ఇంకా మనము నేర్చుకోవాలి, మనం తెలుసుకోవాలి దేవుని ప్రయాస. దేవుని ఎన్నో ఎందరికి ఎన్నో కార్యములు చేస్తున్నాడు కదా. ఆ కార్యములు మనము కళ్ళార చూసుచున్నాము, వినబడుతుంది కదా. ఇన్ని వినబడుతున్న కార్యాలు దేవునితో చేస్తున్నప్పుడు, నీ కార్యములు దేవుడు నిన్ను నడిపిస్తున్నప్పుడు నీకు భయము, నీకు చింత, నీకు భయ వేదన కలుగుతుంది కదా. మరి ఇవన్నీ తొలగించాలి అంటే నే ఆ ప్రార్థనకు వెళ్తారా అన్నయ్య? చర్చికి వెళ్తారా ఏమైనా? చర్చికి వెళ్తారా?
ఈ వీధి మొత్తం అదే.
వా వా అంటే మాది బొండం అన్నయ్య.
మొన్న ఓకే.
మేము ఒక యూట్యూబ్ నుంచి వచ్చామన్నమాట, యూట్యూబ్ పెడదామని. అంటే అధైర్యంతో ఉన్న వాళ్ళని ధైర్యం నింపడానికి మీ సాక్ష్యాలు కూడా ఉపయోగం వస్తుందని, మీకు దేవుడు చేసిన మేలులు, దేవుడు చేసిన ఆశ్చర్యాలు, దేవుడు చేసిన గొప్ప కార్యాలు కూడా మీ ద్వారా ప్రతి ఒక్కరికి వెళ్ళాలి అని చిన్న ప్రయాస అనమాట. ఓకేనా? ఓకేనా? హాయ్ పిల్లలు, హాయ్.
హాయ్.
చర్చికి వెళ్తారా? సండే స్కూల్కి వెళ్ళానా?
సండే స్కూల్
ఓకే. మినిస్ట్రీ అంటే ఏం లేదక్క.
సువార్త
పిల్లలు
ఏ కథ మాట్లాడండి మాట్లాడండి రా ఎందుకు మా ఇది సండే స్కూల్ పిల్లలు వీళ్ళందరూ.
వా చాలా మంచిది కదా. ఈ గ్రామంలో వస్తే మనకి మంచిగా పిల్లలందరూ సమకూర్చి మనకు వచ్చున్నారు. మన పిల్లలతో ఒక రెండు మాటలు, పిల్లలతో ఉన్న ఉన్న జ్ఞానము ఎంతదో మరి నువ్వు కూడా తెలుసుకోవాలి కదా. హాయ్ పిల్లలు, హాయ్.
హాయ్.
ఏం పేరు పిల్లలు?
యూట్యూబ్
రక్షిత్.
రైట్, ప్రక్షిత్.
రక్షిత్.
ఓకే, నేను మీకు ఒక మాట చెప్తాను, అది మీకు తెలిస్తే లేదు చెప్పండి, సరేనా? ఆ మీకు గుర్తున్న కంఠస్థ వాక్యం చెప్పండి ఒకటి. ఎవరు చెప్తారు? చెప్పు.
పేరు చెప్తారా?
పుస్తకాలు పేరు, పుస్తకాలు వద్దులే, కంఠస్థం, కంఠస్థం ఒక మంచి కంఠస్థం ఎవరు చెప్తారు? వా వా పాప చెప్తుంది అంట. Super super.
యెహోవా నా కాపరి చెప్పేది.
అంతా పాప
నీ వాక్యము నా పాద వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చెప్పేస్తారు చెప్పేస్తారు
రా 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 రా,
ఐఫోన్ రే, ఐఫోన్.
వెళ్ళు. చెప్పే డాడీ చెప్పే
చెప్పు.
చెప్పు చెప్పు పాప.
నీ వాక్యం పాత దీపం చెప్పే
చెప్పు, చెప్పాలి.
చెప్తాది చెప్తాది వచ్చు చెప్తాడు.
అదే అదే ఇలా చెప్పులే.
రెండు సెకండ్ యూట్యూబ్ చూస్తాడు చెప్పు
చెప్పు చెప్పు. చేతులు కట్టుకో.
చెప్పు కీర్తన చెప్పు కీర్తన చెప్పు
చెప్పు. చెప్పులే. చెప్పలే. కీర్తన
చెప్పు నీ వాక్యం చెప్పు.
చెప్పాలి. చాక్లెట్ ఇస్తానులే.
ఇస్తా ఇస్తా ఆయన చాక్లెట్ ఇస్తాలే
మమ్మీ చెప్పాలి, నువ్వు చెప్పులే.
నీ వాక్యము
వచ్చి
నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది.
నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. కీర్తనలు నూట పంతొమ్మిది అధ్యాయం నూట ఐదో వచనం.
కీర్తనలు నూట పంతొమ్మిది అధ్యాయం నూట ఐదు వచ్చిన.
డాడీ యెహోవా నా కాపరి చెప్పు.
యెహోవా నా కాపరి చెప్పు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
ఆమేన్. చాలా మంచిగా పిల్లలకు అక్కడ అందరు రండి. ఆ చెల్లి ఏం చెప్పింది మరోసారి చెప్పండి, మరోసారి అందరు చెప్పండి. చెప్పు చెప్పు చిట్టి, మంది చెప్తే అందరు చెప్తారు.
చెప్పు
చెప్పులే.
యెహోవా
చెప్పండి, అందరు చెప్పండి.
ఏ బాబు
యెహోవా నా కాపరి, నాకు ఏమీ కలగదు.
నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను నడిపించుచున్నాడు.
పచ్చిగండ్ల ఆయన నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్. కదా పిల్లలు, చెల్లి ఏం చెప్తుంది? యెహోవా నా కాపరి. యెహోవా అంట మన కాపరి. మన కాపరి ఉండగా మనకి భయపడకూడదు అనమాట. మన కాపరి ఉండగా మనం వాక్యం వినాలి. మన కాపరి ఉండగా మన దేవుని నమ్ముకోవాలి. సరేనా? ఇప్పుడు ఒక పశువులు ఆ పశువులు కాసేవాళ్ళు ఉంటారు కదా, చూసారా? ఎవరు వెళ్ళారు పశువులు కాయడానికి? నేను వెళ్ళి ఉన్నాను ఒకసారి. నేను పర్లేదు.
చిన్న ఇక్కడ కూర్చోండి లేకపోతే.
అంటే ఒక రోజు నేను వెళ్తే ఏమైందంటే ఒక మేక గోడ తప్పిపోయింది, ఎక్కడో వెళ్ళిపోయింది ఆ కుండలో. వెళ్ళిపోతే ఆ మేక వెతకడానికి కాపరిని వెళ్ళాను కదా, కష్టపడి వెళ్ళి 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 అలసిపోయి అది ఎక్కడో మూలలో ఉంది కదా. అలాగే మనము కూడా అప్పుడు ఆ దాని వెళ్ళడానికి ఎంతగా ప్రయాస పడతానో లేదా.
ବାବୁ ଫଟୋ ଯିବା ବାବୁ କାଇକି ତୁଇ
అమ్మ
ఓమా ఓమా అమ్మా ఓమా
କାଟାକେ ଫଟୋ ଜିଗିତଲୁସ୍ କାଟାକେ କୋନ ଗାଁଟା
అమ్మో ఇది తీసేలే బొండం.
అబ్బా ఎత్తి ఆ ର ର ର ତାକେ ନାଇଁ ନାଇଁ ର ୱାଇ କାମ ସେ ଆସ୍ତାଇ ହୁଁ କାଇକି କୋନ ତିରଇତଲୁସ୍
ఓయా ఓయా సువార్త సువార్త రోతాయి.
అమ్మ బొండమమ్మ జంపన్న జంపన్న
ବଣ୍ଡାମ କାର କରସିଲା ହଁ ଜାମ୍ପାନା କାଟା ହଇସୁ ତମ ତାହେଲେ ମକେ ଡକରି ବାଇବନ
పొయిసి ఇది. ఓకే డొక్రి బాయ్.
ଜାମ୍ପାନା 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 ମୋର ବାନ୍ଦା।
ఓకే అమ్మా, ఓకే మంచిదమ్మా.
ହଁ ସେ ଏଟା ତୁମର ମାୟା ଲୋକର ଘର, ଏଟା ମାୟା ଲୋକର ଘର, ଏ ଲୋକ ସବୁ ତୁମର ମାୟା ଲୋକ ସେ ହୋଇବାଇ।
ఓకే ఓ మంచిదమ్మా.
ହଁ ବଣ୍ଡାମ ଜାମ୍ପାନା ମୋର ବାନ୍ଦା ସେଟା ତୁମର ନାନା।
ఓకే అమ్మా. జని జని ఎప్పుడు జని అయింది.
ହଁ ହଁ।
సరేనా పిల్లలు? ఏమిటి అంటే యెహోవా మన కాపరి. మన కాపరి పడిపోయిన స్థితిలో ఉంటే ఆ కాపరి తన ప్రాణాన్ని ఇచ్చి సైతం కూడా లేపి అంత కాపరి అంట. ఆ కాపరి చేసిన త్యాగం ఒక్కటి చెప్పనా? ఏం చెప్పండి? ఆయన చేసిన త్యాగము తన ప్రాణాన్నే విడిచిపెట్టాడంట ఆ గొర్రె పిల్లల కోసం అంట. మనం గొర్రెలం కదా, మన కాపరి ఎవరు? యెహోవా. యెహోవా అంట ఈ లోకముని ఎంతగానో ప్రేమించాడంట. ఎంతగానో అంటే తన అద్వితీయ కుమారుని సైతం కూడా విడిచిపెట్టి లోకానికి పంపించి తన ప్రాణాన్ని సైతం కూడా తొలగించడానికి, ప్రాణం పోతున్న మౌనంగా గొర్రె పిల్ల ఎలాగ మౌనంగా ఉంటుందో అలాగ మౌనంగా ఉండడానికంట ఆ కుమారుణ్ణి అవకాశం ఇచ్చిన అనమాట. మరి అంతగా ప్రేమిస్తున్న దేవునికి అంతగా మనము ఆయన విశ్వాసించకపోతే యెహోవా బాధపడతారా లేదా? ఇప్పుడు ఇలాగ లైన్లో మనం అందరు లైన్లో ఉన్నాం. మా డాడీ వెనకాల ఉన్నాడు. మన ఒక లైన్ కలిపితే ఏమంటాడు? లైన్లో ఉండండి అంటారు లేదా? ఆ విధముగానే దేవుడు కూడా అందరూ కూడా దారిలో ఉండాలి, మంచిగా ఉండాలి, సరిగా ఉండాలి, అబద్ధాలు మాట్లాడకూడదు, అమ్మ నాన్న మాటలు వినాలి, విధేయులు ఉండాలి, దేవుని విశ్వాసించాలి, దేవుడు అంటే మార్గం తెలుసుకోవాలి, నిజమైన మార్గము ఆకలి దప్పిక లేని లోకానికి తీసుకువెళ్ళాలి, నిన్ను ఆ మార్గంలో ఎంత కిరీటం ఇచ్చి నీకు ఉంచాలి అని అంట. నిన్ను నన్ను మన అమ్మ నాన్న అందరినీ కూడా ఆయన ప్రాణం ఇచ్చాడంట. అందుకే దావీదు ఏమంటున్నాడు? యెహోవా నా కాపరి, నాకు ఏమి కలుగుద్ది, నాకే శ్రమ వస్తుంది, నాకేం దుఃఖం వస్తుంది, నాకేం వస్తుంది, నాకు ఏ వాళ్ళు ఏ ఏం చేయగలరు, అందుకే నా కాపరి అని చెప్పుచున్నాడు. ఆ కంఠస్థ వాక్యం అందరూ గుర్తుంచుకోవాలి, సరేనా? యెహోవా నా కాపరి, పచ్చిగల చోట ఏంటి చోట్లను ఆయన నన్ను పరుండజేసి ఉన్నాడు కదా.
నా కాపరి పచ్చిగల చోట్లను ఆయన ఆయన నన్ను
ఆయన మంచి మంచి మార్గంలో, విశాలమైన ఈ లోకంలో, విశాలమైన ఏ కష్టం రాకుండా, ఏ ఇబ్బంది లేని ఆ లోకంలో మనల్ని ఉంచి ఉన్నాడు అనమాట. ఆ ఉంచి ఉన్న దేవుడికి వందనాలు చెప్దామా? చిన్న ప్రార్థన. సరే, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధ గల దేవా, నీకే వందనం.
పరిశుద్ధ నీకే వందనం.
మమ్మలను ఇంతగా అభివృద్ధి పరిచినందుకు నీకే వందనం.
మమ్మలను ఎంతగా అభివృద్ధి పరచినందుకు నీకే వందనం.
ఎన్నో మార్లు అబద్ధాలు, బూతుమాటలు, అమ్మ నాన్నల్ని తిట్టినా నీవు మమ్మలను ఎంతగానో ప్రేమించినందుకు, మమ్మును కాపు కాసినందుకు, మంచి గల లోకంలో మమ్ములను ఉంచినందుకు వేలాది వందనం.
ఎన్నో మార్లు అబద్ధాలు, బూతుమాటలు, అమ్మనాన్నని తిట్టిన నీవు మమ్మలను ఎంతగానో ప్రేమించినందుకు, మమ్మను కాచినందుకు, మంచిగా లోకంలో మమ్మలను ఉంచినందుకు వేలాది వందనం.
ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల చెంతకి చేర్చుకోమని యేసు నామంలో అడుగు వేడుచున్నాం తండ్రి.
ఈ ప్రార్థన పాదాల చెంతకి చేసుకోమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఓకే, ఆమేన్.
బాయ్ చెప్పండి.
బాయ్ చెప్దాం.
వందలు చెప్పండి, వందలు
హాయ్, వందనాలు,
వందలు చెప్పండి. ఒలివా వందలు చెప్పు.
వందనం.
వందనాలు.
వందనం.
Okay, సరే, bye bye. Thank you, thank you so much.